Hello అండి, welcome back to our channel Life with Suhasini. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరు కూడా బాగుండాలని, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Life with Suhasini.
16 సోమవారముల వ్రతంలో ముఖ్యంగా పుట్టమన్నుతో పార్థివ లింగమును చేసి అభిషేకాలతో పూజించవలెను. పుట్టమన్నుతో శివలింగం ఎలా తయారు చేయాలని ఒక వీడియో చేశానండి, అది మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. తలరాతను తిరగరాసే మహిమాన్వితమైన 16 సోమవారముల వ్రతం చేయనప్పుడు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. 16 సోమవారముల వ్రతాన్ని ఏ మాసంలోనైనా ఏ తిథినాడైనా ఆచరించవచ్చును. ఏ కులం వారైనా స్త్రీ పురుష వయోభేదం లేకుండా ఆచరించవచ్చును. 16 సోమవారముల వ్రతంలో ముఖ్యంగా పుట్టమన్నుతో పార్థివ లింగమును చేసి అభిషేకాలతో పూజించవలెను. 16 సోమవారముల వ్రతాన్ని ఆచరించినప్పుడు గోవునకు భక్తులకు ప్రసాదాన్ని పంచిపెట్టాలి. వ్రతం చేసిన రోజు వ్రతం ఆచరించి వారు తప్పక ఉపవాసం ఉండాలి. ఆరోగ్యం సహకరించని వాళ్ళు సాత్విక ఆహారం తీసుకుంటూ వ్రతం ఆచరించవచ్చు అని మన పండితులు చెప్తారు. ముఖ్యంగా ఉప్పు లేని ఆహారాన్ని తీసుకోవాలి. గోధుమ పిండి, చక్కెర, నెయ్యి, తేనె కలిపిన పదార్థములను నివేదన చేయాలి. వ్రతం ఆచరించే రోజు తెల్లవారుజామున నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని శిరోస్నానం ఆచరించాలి. ప్రదోష కాలంలో అభిషేకాదులు, అర్చనలు జరపాలి. 16 సోమవారముల వ్రతాన్ని మన వీలును బట్టి ఉదయమైనా సాయంత్రమైనా చేసుకోవచ్చు అని మన పండితులు చెప్తారు. 16 సోమవారంలో వ్రతం ఆచరించేవారు ముఖ్యంగా తలకు నూనె పూసుకోకూడదు, అద్దం చూసుకోకూడదు, దువ్వెనతో తల దువ్వరాదు. వ్రతం ఆచరించిన రోజున మంచం పైన పడుకోవద్దు, భూమిపై పడుకోవాలి, తాంబూలం సేవించకూడదు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు మాంసాహారం తినకూడదు, మద్యం ముట్టకూడదు. ముఖ్యంగా ఈ వ్రతం చేసేవారు ఎవరిని నిందించకూడదు, మౌనం వహించాలి. వ్రతం ఆచరించేవారు ముఖమున విభూతి తప్పకుండా ధరించాలి.
16 సోమవార వ్రతము ఆచరించు వారి వ్రతమును ఎవరైనా భంగం చేసినా చెప్పరానంత పాపం కలుగుతుందని మన శాస్త్రాలు, మన పండితులు చెప్తారు. ఇవండి 16 సోమవారముల వ్రతం ఆచరించినప్పుడు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు. ఈ వ్రతం ఆచరించేటప్పుడు మన వల్ల ఏదైనా తెలియకుండా పొరపాటు జరిగితే ఆ మహాశివుడి పైన భారం వేసి నమస్కరించుకోవాలి. అంతా మంచే జరుగుతుంది. దయగల మహాశివుడు మనల్ని తప్పకుండా క్షమిస్తాడు. కష్టం అనుకోకుండా భయపడకుండా 16 సోమవారంలో వ్రతాన్ని అందరూ ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తలరాతను తిరగరాసే మహిమాన్వితమైన సాక్షాత్తు పార్వతీదేవి ఆచరించిన 16 సోమవారంలో వ్రత నియమాలకు సంబంధించిన ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని కోరుకుంటూ please subscribe, like and share. Thank you.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.